గ్రేటర్ Atlanta తెలుగు సంఘం ఆధ్వర్యంలో పిల్లలలో ఆటిజం మీద స్పెషల్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఇండియా నుండి డాక్టర్ మహేష్ రెడ్డి హాజరై పిల్లల తల్లిదండ్రులకి ఆటిజం మీద అవగాహన కల్పించారు. జీఏటీఏ ఇలాంటి సేవా కార్యక్రమాలను రెగ్యులర్ గా చేస్తూ ఉంటుందని ఈ సందర్భంగా ప్రోత్సహిస్తున్న అందరికీ thank you చెప్పారు.
సో ఈరోజు Atlanta లో గాటా వారు నిర్వహించినటువంటి ఆటిజం కిడ్స్ని, అంటే వాళ్ళ పేరెంట్స్కి హెల్ప్ చేయడానికి, కిడ్స్కి హెల్ప్ చేయడానికి మనకు డాక్టర్ ఏ మహేష్ రెడ్డి గారు ఆ, ఇండియా నుంచి వచ్చారు. ఈయన బేసికల్గా హోమియోపతిక్ డాక్టరు. ఈయన ఇక్కడికి వచ్చి ఇక్కడ వీళ్ళందరికీ ఇక్కడ అమెరికాలో ఇటువంటి వ్యాధితో అంటే బాధపడుతున్నటువంటి వాళ్ళకి హెల్ప్ చేయడానికి ఇక్కడ వచ్చారు. ఈయన మన ఆ, వెంకట్ దుగ్గిరెడ్డి గారు, Atlanta మనకు మూవీ యాక్టర్ అయిన ఈయన మిత్రుడు. ఆయన ఇక్కడికి తీసుకొచ్చి గాటా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి చాలా మంది పేరెంట్స్, పిల్లలు చాలా మంది వచ్చారు. సో చాలా మంది ప్రశ్నలను ఈ డాక్టర్ గారు నివృత్తి చేయడం జరిగింది. సో మనకు ఈరోజు టీవీ నైన్ తో మాట్లాడేందుకు ఆ, ఆయన ముందుకు వచ్చారు. మనం మాట్లాడి కొన్ని పాయింట్స్ అంటే విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. So welcome to Atlanta doctor గారు. సో మీరు ఈరోజు ఇక్కడికి వచ్చి ఇంతమందికి ఆ, ప్రశ్నలు అంటే చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి. సో ఎలా ప్రివెంట్ చేయాలన్నది కూడా చెప్పారు కదా.
ఎస్ ఎస్ ఎందుకంటే ఈ రోజు ఆటిజం అనేది చాలా ఎక్కువ అవుతుంది. దీని గురించి మనం ఇప్పుడే తెలుసుకోకపోతే ఫ్యూచర్లో భవిష్యత్ తరం అనేది ఘోరమైనటువంటి సిచ్యువేషన్కి వెళ్ళే అవకాశం ఉంది. స్పెషల్గా అంటే ఇంకా ఈ గాటా సభ్యులు ఏదైతే ఉన్నారో వీళ్ళు ఈ ప్రోగ్రామ్ చేయడం, ఈ ప్రోగ్రామ్ కోసం నా కోసం వెంకట గారు గారిని, గిరీష్ గారు కానీ ఇన్వైట్ చేసేయడం, కోటిరెడ్డి గారు కానీ అందరూ ఈ ప్రోగ్రామ్ చేయించడం అనేది ఎంతో సంతోషం. ఎందుకంటే ఒక సేవ అంటే ఒక సర్వీస్ అవేర్నెస్ క్రియేట్ చేయడం చాలా important. Prevention is better than cure. వచ్చిన తర్వాత మనం ప్రాబ్లమ్ ట్రీట్ చేసుకోవడం కంటే రాకుండా ఏం చేయాలి అనే దాని గురించి కానివ్వండి, ప్లాన్డ్ ప్రెగ్నెన్సీ గురించి ఏ విధంగా డిస్కషన్ కానివ్వండి, మంచి మంచి డిస్కషన్స్, మంచి మంచి క్వశ్చన్స్ అందరూ అడగడము, ఆన్సర్లు ఇవ్వడము. సో నేను కూడా వాళ్ళ దగ్గర నుంచి ఎంతో నేర్చుకోవడం అనేది it is wonderful గా జరిగింది ఈరోజు. సో నాకు నచ్చిన విషయం ఏంటంటే ఈ ఘాటాలలో ఈ ఘాటాలో గలాటాలు లేవు. ఈ ఘాటా సభ్యుల మధ్యలో ఏ గలాటాలు లేకుండా ఒక యూనిటీగా ఈ ప్రోగ్రామ్ చేయడం అనేది ఒక వండర్ఫుల్ గా చేస్తున్నారు. సో Atlanta లో ఆటిజం ఉండకూడదు, జీరో ఆటిజం సొసైటీ Atlanta లో ఉండాలి అనేటువంటి ఒక చిన్న నిదానంతో ఘాటా సభ్యులు ముందుకు పోవడం అనేది దానికి గిరీష్ గారు ప్రత్యక్షంగా దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి దానికి సేవ చేయడం అనేది సో వండర్ఫుల్ విషయం.
ఈ- ఈ మధ్యలో ఆటిజం చాలా మందికి అంటే డయాగ్నోజ్ అవుతున్నది. దీనికి ఎందుకంటే మనం డయాగ్నోస్ చేయించుకుంటామని బయటపడుతుందా, లేకపోతే అంటే జనరల్ కంపారిటివ్లీ ముందుకు ఇప్పటికి?
పేరెంట్స్ హెల్త్ కండిషన్స్ డిస్టర్బెన్స్ వల్ల ఆటిజం వస్తుంది. సో ప్రెగ్నెన్సీలో డయాబెటిక్ ప్రాబ్లం కానివ్వండి, ప్రెగ్నెన్సీలో థైరాయిడ్ ప్రాబ్లం కానివ్వండి, ఫ్రీక్వెంట్ అబార్షన్స్ కానివ్వండి, ఆర్ లేట్ మ్యారేజెస్ కానివ్వండి, or any health conditions, diabetes conditions, ఫాదర్కి ఏదైనా హెల్త్ కండిషన్ ఉన్నా సరే it reflect the ovulation ప్రాసెస్లో డిస్టర్బెన్స్ రావడము, సో అనిమిక్ కండిషన్స్, ఇటువంటి ఫ్రీక్వెంట్ అబార్షన్స్ జరగడము, వాంటెడ్ అబార్షన్ చేయించుకోవడము, మన హెల్త్ కండిషన్స్ ఎప్పుడైతే డిస్టర్బెన్స్ వస్తాయో మన పుట్టేటువంటి పిల్లలు కూడా డిస్టర్బ్ కండిషన్తో పుట్టే అవకాశం ఉంది. కాబట్టి సో ఇవన్నీ కూడా మనం ఒక ఒక ప్రివెన్షన్ చేసుకోవచ్చు, ఆప్షన్ ఉంది. సో కొంచెం ప్రివెన్షన్ చేసుకుంటే రాకుండా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. అది క్రియేట్ చేయడమే ఈ రోజు గాటా సభ్యుల యొక్క ముఖ్య ఉద్దేశము. నాకు కూడా ఎంతో సంతోషకరంగా ఇటువంటి ప్రోగ్రామ్ చేయడం ఎంతో సంతోషంగా భావిస్తున్నాను.
Thank you so much. So ఈరోజు ఆ, గాటా ప్రెసిడెంట్ అయినటువంటి ఆ, నిరంజన్ పొద్దుటూరి గారు, మన ఫౌండర్ మెంబర్ చైర్మన్ గిరీష్ మేక గారు, అలానే దుగ్గిరెడ్డి గారు, వీళ్ళందరూ ఆ, ఈ- ఈ రోజు కమ్యూనిటీ గురించి ఇంత మంచి సేవా కార్యక్రమాన్ని ఆ, ఈ రోజు అందించినందుకు you know TV nine తరఫున కూడా కృతజ్ఞత తెలుపుకుంటూ బ్యాక్ టు స్టూడియో.